గత సంవత్సరం అమ్మ చిరునామా కథతో ప్రథమ బహుమతి తీసుకున్నాను. అప్పటికి ఇరవై సంవత్సరాలు రాసి, ఇరవై సంవత్సరాలు అస్త్ర సన్యాసం చేసి, ఆ ఇరవై సంవత్సరాల గ్యాప్లో రాసిన ఒకే ఒక్క కథ. ఆ కథకి అంత గుర్తింపు గౌరవం వచ్చిన తర్వాత నేను రాయడం కొనసాగించాలా, మళ్ళీ సుప్తావస్థలోకి వెళ్ళిపోవాలా అని సందిగ్ధావస్థలో ఉన్నా. ఇంకా నేను ఏ నిర్ణయం తీసుకోలేదు. అప్పుడు మన సాహితీ సమూహంలోంచి ఒక వ్యాఖ్యానం నాకు తాకింది. ఆ వ్యాఖ్యానం ఏంటంటే, డాక్టర్ గారు మీరు చాలా సరదాగా ఉంటారు, జోవియల్గా ఉంటారు, నవ్వుతూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు. అలాంటి మీరు అమ్మ చిరునామా లాంటి ఒక సీరియస్ కథ రాశారంటే నమ్మలేకపోతున్నామండి అన్నారు. మొదట్లో నేను అది ప్రశంసగానే తీసుకున్నాను, పొంగిపోయాను. తర్వాత అలాంటి వ్యాఖ్యలు క్రమక్రమంగా పెరుగుతూ వచ్చాయి. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, వీరు నన్ను అభినందిస్తున్నారా, అనుమానిస్తున్నారా? ఇది అనుమానమే, డౌటే లేదు. సో ఇప్పుడు నేను అర్జెంటుగా శీల పరీక్షకు నిలబడాలి, అగ్నిలో దూకాల్సిందే. ఆ నిర్ణయం ఎప్పుడైతే తీసుకున్నానో రెండవ ఇన్నింగ్స్ మొదలుపెట్టాను. అందులో నేను సీరియస్ కథలు రాయగలను, నేను కథలు కూడా రాయగలను అని నిరూపించుకునే ప్రయత్నంలో రాసిన మొట్టమొదటి కథ ఇది కథ కాదు. అంతే సీరియస్గా రాసిన మరో కథ ఇచ్చట నేరస్తులు తయారు చేయబడును. ఇప్పుడు నా కథ యొక్క మూల అంశానికి వస్తే, మన చుట్టూ ఉన్న సమాజంలో ఎందరో గృహిణులు ఉన్నారు. ఈ ఎందరో గృహిణుల్లో చాలామంది, నేను ఇలా మాట్లాడుతున్నందుకు క్షమించండి, పరమ గయ్యాళిగా ఉండడం నేను చూశాను. చిటపటలాడడం, బుసబుసలాడడం, కోప్పడటం, కుదిరితే కొట్టడం, ఇంకా వీలైతే తన్నడం. ఇలాంటి ఇలాంటి ఒక గృహిణి చేతిలో ఘోరాతి ఘోరంగా అవమానించబడిన ఓ వ్యక్తి ఆ గృహిణి యొక్క ఆ యొక్క గయ్యాళితనానికి మెచ్చి ఇచ్చిన బహుమతి నా కథ. సో మిగిలిన కథని బతుకమ్మ వెండి తెరపై మీరు చూడాలి. అది డిసెంబర్లో జరుగుతుంది. థియేటర్ నాకు వారం రోజులు మాత్రమే ఇచ్చారు. ఆ వారం రోజులు మీరు ఎన్ని ఆటలు చూసుకుంటారో మీ మీ ఇష్టం. అది డిసెంబర్లో రిలీజ్ అవుతుంది. సో అది బహుమతి వెనుక ఉన్నది. ఇప్పుడు మీకు రెండు సీక్రెట్స్ చెప్పాలి కదా. సీక్రెట్ నెంబర్ వన్, ఈ కథకి ఉన్న ఉపశీర్షిక అంటే ఆ ట్యాగ్ లైన్ ఏంటి? Made in Mulkanoor. హామీ పత్రంలో నేను రాశాను ఆల్రెడీ. మీరు కథ చదివిన తర్వాత ఆ కథకి ఈ ఉపశీర్షికకి ఎలాంటి సంబంధం లేదని మీకు అనిపిస్తుంది.
అది ఏ సంబంధం ఎలా అనేది తగిన అవకాశం, సమయం, సందర్భం వచ్చినప్పుడు బ్రాకెట్లో వస్తే అప్పుడు చెప్తానన్నాను. అదిగో ఆ సందర్భం వచ్చేసింది, ఇదే అది. ఆ కథకి బహుమతి వస్తుందో రాదో అనే సందిగ్ధంలో నేను ఆ వాక్యాన్ని అక్కడ చేర్చడం జరిగింది. రైట్, దానికి ఉన్న ఉప శీర్షిక మేడ్ ఇన్ ముల్కనూర్. రెండోది, ఈ కథ నేను రాయలేదన్నాను. చాలామంది నాతో బలవంతంగా రాయించారు. ఎవరు వారు అంటే, ములకనూరు కథల పోటీలో బహుమతి పొందిన రచయితలందరితో ఒక సమూహం పెట్టాలి, వాళ్ళతో కథా సమీక్ష చేపించాలి, చివరి మూడు రోజులు ఇతర అంశాల మీద, సాహిత్య అంశాలపైన చర్చ జరిపించాలనే ఆలోచన శ్రీనివాసులు గారికి ఎప్పుడు వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు, కానీ హ్యాట్స్ ఆఫ్ అండి, హ్యాట్స్ ఆఫ్. నా పరిస్థితి సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టినప్పుడు ఎలా ఉందంటే, అదేదో సినిమాలో మమ్మట్టి సంగీత పరిజ్ఞానం అంతా మర్చిపోయి మళ్ళీ ఓనమాలు నేర్చుకోవడానికి సంగీత పాఠశాలలో కూర్చుంటాడు. నేను అలాగే మళ్ళీ పలకా బలపం పట్టుకొని కూర్చున్నా. ఆ కూర్చున్నప్పుడు నాకు దిశానిర్దేశం చేసింది కథ అంటే ఏంటి, కథ ఎలా రాయాలి అనే విషయాలను నాకు నేర్పించి నన్ను ముందుకు నడిపించింది, నా కథకు ప్రాణం పోసింది మన ములకనూరు కథా రచయితల సమూహం మాత్రమే. ఈ సమూహంలో ఎవరెవరు నా కథకి ఎలా దిశానిర్దేశం చేశారో అందరి పేర్లు చెప్పలేకపోయినా ఒక ముగ్గురి పేర్లు మాత్రం ప్రస్తావిస్తాను. అందులో మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే పుల్లాచారి గారు. వారు గత సంవత్సరం సమూహంలో ఒక వ్యాఖ్య చేశారు. కథ అంటేనండి కథాకాలం చిన్నదిగా ఉండాలి. ఉదాహరణకి అంటూ నా కథని ఆయన ఉదా ఉదాహరణగా చెప్పారు. అమ్మ చిరునామాలో రైలు ఇక్కడ బయలుదేరుతుంది, ఈ స్టేషన్లో కథ మొదలైంది, ఈ రైలు అవతల స్టేషన్కి చేరుకుంటుంది, కథ ముగిసిపోయింది, అలా ఉండాలండి అన్నారు. ఓహో ఇలా ఉండాలా అని నాకు కూడా తెలీదు, అది వాస్తవ సంఘటన కాబట్టి యథాలాపంగా రాశాను, కానీ అలా రాయాలన్న సంగతి నాకు కూడా తెలియదు, నేను అప్పుడే నేర్చుకున్నా. సో ఆ తర్వాత ఈ బహుమతిని నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను, ఒక హాస్పిటల్లో ఆపరేషన్ మొదలవుతుంది, ఆపరేషన్ మొదలైంది, కథ మొదలవ్వాలి, ఆపరేషన్ క్లోజ్ అయితే కథ ముగిసిపోవాలి. కానీ కొన్నిసార్లు చిన్న చిన్న తేడాలు వస్తాయి. ఏంటి ఆ చిన్న తేడాలు? ఒకవేళ కథ పతాక సన్నివేశంలో ఆ డాక్టర్ గారే మాట్లాడాల్సి రావచ్చు, లేదా ఆ పేషెంట్ ఎవరైతే సర్జరీ జరుగుతుందో ఆ వ్యక్తి పైనే పతాక సన్నివేశం ఉండొచ్చు. మరి అటువంటప్పుడు సాంకేతికంగా కొంత సమయం కావాలి కదా, అలాంటి సాంకేతిక సమయం మాత్రమే తీసుకున్నాను. సో పుల్లాచారి గారు, మీరు ఇక్కడికి వచ్చారో రాలేదో ధన్యవాదాలు సార్. ఇంకా రెండే రెండు ఉదాహరణలు. బాలకృష్ణ గారు ఇక్కడ ఉన్నారు. సాహితీ సమూహంలో ఒకసారి మా గురువుగారి ప్రస్తావన వచ్చింది, నెల్లుట్ల వెంకటేశ్వరరావు గారు. ఆయన సినిమాల కథలు, మాటలు, పాటలు రాసేవారని. అటువంటప్పుడు ఈ చరిత్ర ఏ సిరాతో దాని టాపిక్ వచ్చింది. వచ్చినప్పుడు వారు నాకు ఏం చెప్పారంటే, ఈ సినిమాలోనండి ముగ్గురు కోడళ్ళు, సమ్ కోడళ్ళ ఎవరా నాకు సరిగా గుర్తులేదు, మూడు రకాల మాండలికాలు మాట్లాడతారు అన్నారు. కానీ ఇలాంటి ప్రయోగం అంత ముందు ఎప్పుడు జరగలేదు, ఆ తర్వాత కూడా నేను చూసినట్టు గుర్తులేదు అన్నారు. ఇమ్మీడియట్గా నోట్ this point అని నేను రాసుకున్నాను నా నోట్స్లో. నా ఈ కథలో మూడు మాండలికాలు ఉంటాయి. Thank you sir. మూడో వారు జొన్నవిత్తుల వారు. వారు ఒకసారి కథా చర్చలో ఏం చెప్పారంటే, కథ ముందా కథనం ముందా, ఏది ఈ రెండింటిలో ఇంపార్టెంట్ అన్నప్పుడు చాలా చర్చ జరిగింది. నేను కూడా కథ లేకుండా కథనం ఎక్కడి నుంచి వస్తుంది అని అనుకున్నా. కానీ సరే ఈయన పెద్ద ఆయన చెప్తున్నాడు కదా చూద్దామని ఆపరేషన్ సీన్ ఓపెన్ చేశాను. మిగిలిన పాత్రల కథ నాకు తెలియదు, రాసుకుంటూ ఉన్నా ఆ పాత్రలు అవే నడుచుకుంటూ పోయాయి, ఆ సంభాషణలు అవే జరిగిపోయాయి. సో ఇలాంటి సమూహంలోంచి ఆ కథ ఆ రకంగా పుట్టింది కాబట్టే దాని ఉపశీర్షిక ఏమైంది, బహుమతి మేడ్ ఇన్ ముల్కనూర్. సో ఈ సమూహంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ సమూహాన్ని సృష్టించిన సాహితీ పీఠం వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.